అందరికీ. ఈరోజు మా లంచ్ స్పెషల్కి వంకాయ అండి. ఇది తెలియని వాళ్ళు ఉండరు. వంకాయ టమాటా కర్రీ ఈరోజు మా ఇంట్లో స్పెషల్. పచ్చిమిర్చి టమాటా చట్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఈరోజు మా లంచ్కి పచ్చిమిర్చి టమాటా చట్నీ, వంకాయ కర్రీ. వంకాయ కూర కోసం నేను ప్రిపేర్ అవుతున్నానండి. ఆయిల్ వేసాను, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసాను. ఇంకొక పక్క టమాటా చట్నీ కోసం సిద్ధం చేస్తున్నాను కదండి. పచ్చిమిర్చి టమాటా చట్నీ కోసం ఇటు పక్క ఒక పక్క బాణీలో ఇవి, ఒక పక్క వంకాయ కర్రీ, రెండు ఒకేసారి చేసేద్దామని ఇలా చేస్తున్నానండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అయితే ఫ్రై అయిపోయాయండి. దానిలో టమాటాలు వేసాను. ఇంకొక పక్క పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. స్పీడ్గా చేసేయాలి టక్ అని రెండు పక్కల చేసేస్తున్నాను వంట. కొంచెం వంకాయలు మగ్గనిద్దామండి. అవి మగ్గనిచ్చాక టమాటా పచ్చిమిర్చి వేద్దాం. టమాటా మగ్గిన తర్వాత వంకాయలు వేసుకుందామండి. కొంచెం ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. టమాటాలు కొంచెం మగ్గాయండి. ఇప్పుడు వంకాయలు వేసుకుందాం. వంకాయలు వేసిన తర్వాత స్పూను సాల్ట్, అర స్పూను పసుపు అండి. వెంటనే ఉప్పు వేసుకోకపోతే వంకాయలు మాత్రం కండ్రెక్కుతాయి. వంకాయలు ఉప్పు అవసరం వంకాయలకి, లేకపోతే సాల్ట్ వేయకపోతే కనుక కండ్రెక్కిపోతాయి. కొంచెం మగ్గనిద్దాం. వంకాయ మగ్గాలండి. ఈలోపు చట్నీ సంగతి చూద్దాం. మిరపకాయలు అయితే వేగిపోయాయి. దీనిలో తాలింపు గింజలు, కరివేపాకు వేసాను, కొంచెం జీలకర్ర కూడా వేసాను. వేగిపోయాయండి. తీసేసి టమాటాలు వేసుకుందాం. పచ్చిమిర్చి వేగిపోయాయి కదండి, టమాటా ముక్కలు వేసాను. దీనిలో కొంచెం సాల్ట్ వేస్తే త్వరగా మగ్గిపోతాయి టమాటాలు. ఆయిల్ కూడా వేసుకుందామండి.
టమాటా చట్నీ కోసం టమాటాలు మగ్గాలి. ఈ టమాటాలోకి కొంచెం చింతపండు అండి, చింతపండు కూడా వేయాలి. చింతపండు వేసాను కొంచెం, మరీ ఎక్కువ పులుపు బాగోదు కానీ కొంచెం సరిపడా వేసాను నేను. వంకాయలు మగ్గిపోయాయండి. నేను ఒక స్పూన్ అయితే కారం వేసేసాను ఆల్రెడీ. చూసుకొని పచ్చిమిర్చి వేసాను కదా, ఒకవేళ మంట ఎక్కువ కారం ఘాటుగా ఉంటుందేమోనని స్పూన్ కారం వేసా, చాలకపోతే వేసుకోవచ్చు. లేత వంకాయలు కదండి, చాలా తొందరగా మగ్గిపోయాయి. ఇటు వచ్చేసి చట్నీ కోసం టమాటాలు కూడా మగ్గిపోయాయండి. టమాటా చట్నీ కోసం దగ్గరగా అయిపోయాయి. టమాటా చట్నీ చేసుకుందాం. వంకాయ కర్రీ, టమాటా చట్నీ స్పీడ్ స్పీడ్గా అయిపోయిందండి వంట. కారం ఇప్పుడే వేసాను కాబట్టి కొంచెం పచ్చివాసన పోవాలి. ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గనిస్తానండి. వంకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. టేస్టీ టేస్టీగా దగ్గరగా ఉడికింది. చూసారా, కలర్ఫుల్గా ఉంది లేత వంకాయ కూర. వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇటు వచ్చేసి టమాటా చట్నీ అండి. నేను టమాటా చట్నీ రోట్లో నూరదామని నేనైతే ఒక చిన్న రోలు కొనుక్కున్నా. ఇది ఇప్పుడు కాదులేండి, ఎప్పటిదో. పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయ, సాల్ట్. కొన్ని పచ్చళ్ళు మిక్సీలో కంటే రోట్లో నూరుకుంటేనే చాలా బాగుంటుంది కదా, రోటి పచ్చడి అంటారు కదా. నేను దాదాపుగా చాలా వరకు రోటి పచ్చళ్ళు ఎక్కువగా ఇష్టపడతాం, అయ్యే చేసుకుంటాం. గోంగూర పచ్చిమిర్చి కానీ ఇలా రోట్లో నూరుకుంటే చాలా బాగుంటుంది కదా. చూసారా, టమాటా చట్నీ రోటి పచ్చడి రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. ఇలా రోటి పచ్చడి ఎంతమందికి ఇష్టం అనేది కూడా కామెంట్ పెట్టండి. రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మా ఇంట్లో ఈరోజు వంకాయ టమాటా కర్రీ, టమాటా చట్నీ, రోటి చట్నీ. మరి మీ ఇంట్లో ఈరోజు స్పెషల్ ఏంటనేది కామెంట్ పెట్టండి. టేస్టీ టేస్టీగా చూసారా ఫ్రెండ్స్, వంకాయ టమాటా కర్రీ, రోటి పచ్చడి, టమాటా చట్నీ, రోటి చట్నీ. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి వంకాయ టమాటా కర్రీ, టమాటా చట్నీ అండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.